Dinesh Karthik ఈ ఐపీఎల్ సీజన్లో రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో అదరగొడుతున్నాడు. అనుభవం ఉన్న ఆటగాడు, పవర్ఫుల్ హిట్టింగ్ కూడా చేస్తుండడంతో టీ ట్వంటీ వరల్డ్ కప్లో కార్తీక్ పేరు ఖచ్చితంగా ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ మెయిన్ టీంలో కాదు కదా, బ్యాకప్ ఆటగాళ్లలో కూడా సెలెక్ట్ కాలేదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని రీజన్స్ కనిపిస్తున్నాయి. అవేంటంటే, ఈ ఐపీఎల్లో ఆర్సీబీ తరపున రెండు వందల అరవై రెండు పరుగులు చేశాడు దినేశ్ కార్తీక్. రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో number six, seven and eight పొజిషన్లో బ్యాటింగ్కు వచ్చాడు. గత మూడేళ్లుగా నెంబర్ సిక్స్ పొజిషన్లో వస్తూ, అంతకంటే తక్కువ పొజిషన్లో వస్తూ వన్ సెవెంటీకి పైగా స్ట్రైక్ రేట్తో ప్రతి సీజన్లో దాదాపు రెండు వందల యాభై పరుగులు కొడుతున్నాడు. ఇలా నెంబర్ సిక్స్ పొజిషన్లో వస్తూ ఎవరు ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ చేయట్లేదు మిగతా ఏ జట్టులోనూ కూడా. ఇటీవల ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో డీకే ట్వంటీ త్రీ బాల్స్లోనే యాభై మూడు పరుగులు కొట్టడంతో దినేశ్ కార్తీక్ వరల్డ్ కప్ను దృష్టిలో పెట్టుకునే ఇలా బాదుతున్నాడేమోనని స్వయంగా రోహిత్ శర్మ కితాబునిచ్చాడు. అంటే ఇండైరెక్ట్గా వరల్డ్ కప్ లిస్ట్లో డీకే పేరును కూడా కన్సిడర్ చేయాల్సిందేనని కెప్టెన్గా రోహిత్ శర్మ చెప్పేశాడు. ఇదంతా చూస్తుంటే పర్ఫార్మెన్స్ పరంగా డీకే సూపర్, అందులో నో డౌట్. కానీ టీమిండియాలో చోటు దక్కాలంటే పర్ఫార్మెన్స్తో ఒక్కటే కాదు కదా, ఆ సమయానికి టీమిండియాలో ప్లేస్ కూడా ఖాళీగా ఉండాలి. ఇప్పుడు ఆ వరల్డ్ కప్లో ఆ ప్లేసే ఖాళీగా లేదు. ఎందుకంటే మెయిన్ వికెట్ కీపర్గా పంత్ ఫిక్స్ అయ్యాడు. హిట్టర్ ప్లేస్లో నెంబర్ ఫైవ్ తర్వాత పొజిషన్స్కు శివమ్ దుబే, రింకు సింగ్, జడేజా, హార్దిక్ పాండ్యాలు ఉన్నారు. సో వీళ్ళంతా young compare to Dinesh Karthik. Backup wicket keeper కోసమైనా తీసుకుందామా అంటే సంజు శాంసన్, కేఎల్ రాహుల్ క్యూలో ఉన్నారు. ఈ సందర్భంలో నామ్కే వాస్గా డీకేను వరల్డ్ కప్కు సెలెక్ట్ చేసి బెంచ్కే పరిమితం చేయడం కరెక్ట్ కాదు. ఈ కప్ తర్వాత మనోడు ఎలాగో రిటైర్ అవుతాడు. అలాంటిది బ్యాకప్ కింద వెళ్ళిపోయే క్రికెటర్ కంటే మున్ముందు ఇండియా ఫ్యూచర్గా మారే క్రికెటర్కు అవకాశం ఇస్తే కనీసం అనుభవమైనా వస్తుంది. ఇలా ఈ కోణాల్లో ఆలోచించిన సెలెక్టర్లు దినేశ్ కార్తీక్ చాయిస్ లిస్ట్లో నుంచి తీసేయాల్సి వచ్చింది. సో ఇంకా చేసేదేముంది, క్రికెటర్గా ఐపీఎల్ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించి ఇక కామెంటేటర్గా దినేశ్ కార్తీక్ సెటిల్ అవడమే మంచిది.